వజ్రాలు ఏరుకుండేకి వచ్చినాను. ఇది వజ్రం మనకు ఎలా ఉండేది తెలుస్తుంది. ఎందుకంటే చిన్న వజ్రాలు ఉంటాయి కదా, చిన్న డైమండ్స్ ఉంటాయి, మనకు కనపడవు కంటికి. ఇది పెట్టి చూసామంటే పెద్దగా కనపడుతుంది. ఇది దగ్గర దగ్గర 1.5 లక్షలు పెట్టి తెచ్చుకుంటా. ఎందుకంటే 1.5 లక్షలు అంత రేట్ ఎందుకు పెట్టి తెచ్చుకున్నామని చాలా మందికి తెలదు. కానీ ఇది మనకు ఇది భూతద్దం అనుకుంటారు, 10-20 రూపాయలు దొరుకుతాయి కదా బయట, కానీ ఇది కాదు. ఇది డైమండ్స్ కొంచెం నిఘా గుర్తుపడుతుంది. గుర్తుపడుతుంది అంటే మనకి ఏడ ఉన్నా కనపడుతుంది. చూడండి ఎంత పెద్దగా కనపడుతుందో. మనకి చిన్న రాళ్ళు ఉన్నాయి, పెద్ద రాళ్ళు ఉన్నాయి, డైమండ్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కనపడుతుంది. ఇవి ఎవరికైనా కావాలంటే మన దగ్గర హోల్సేల్ ఇచ్చినట్లే ఇస్తాం. చూడండి, మనకైతే 1,20,000 చెప్పి 1,00,000 రూపాయలకి ఇచ్చినారు. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ కావాలంటే ఇస్తా, కింద కామెంట్ చేస్తే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. కామెంట్ రూపంగా వివరణ చెప్పానుకో, మీకు ఎవరికైనా కావాలంటే కొరియర్ కూడా పంపిస్తా ఎక్కడైనాను. ఇవి ఎక్కడంటే అక్కడ దొరకవు. ఓన్లీ ఇది మనం ఇతర దేశాల నుండి తెప్పించాం. మొన్న ఇతర దేశాల్లో జాబ్ చేస్తా అంటే ఫారిన్ కంట్రీలో మనం ఇక్కడ కొనాలంటే 5-6 లక్షలు అవుతుంది. ఇది ఓన్లీ వజ్రాల చెకప్ దగ్గరే ఉంటుంది మిషను, ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర ఉండదు. మనం రీజనబుల్గానే ఇస్తున్నాం, ఎందుకంటే ఎవరైనా బతుక్కుండే వాళ్ళు ఉంటారు, కొంచెం బీదోళ్ళు. అందుకు చూడండి, దీన్ని మనం భూతద్దం అంటారు, భూతద్దం కాదు. దీన్ని చూస్తే గిన మనకు చూడండి, నేనే చెక్ చేస్తాను. ఒక కన్ను మూసుకొని ఒక కన్ను తెరిచి చూడాల, అప్పుడు చెకప్ అనేది ఎలా అనేది తెలుస్తుంది. చీప్ అండ్ బెస్ట్ ఎట్లా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తా. మనకు డైమండ్ దొరికిన అనుకో కోట్లల్లో వస్తుంది. కానీ మనం 1 లక్ష రూపాయలు పెట్టడం పెద్దది ఏం కాదు కదా. పెట్టుబడి 1 లక్ష రూపాయలు పెట్టినామంటే గిన కోట్లల్లో సంపాదించు డబ్బులు. ఎప్పుడే కానీ ఫస్ట్ పెట్టుబడి పెట్టే స్వభావం ఉంది అనుకో, ఆటోమేటిక్గా డబ్బులు వచ్చేస్తాయి. చిన్న రాళ్ళంట పెద్ద రాళ్ళంట ఇట్లా చూస్తూ ఉంటే కనపడతా ఉంటాయి మన కంటికి, లేదంటే కనపడవు. ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి.